బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలు మనం చూస్తే నిర్గమకాండం నాలుగో అధ్యాయము పదే వచనం చదువుదాం. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పని కాను అన్నాడు. నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడునని యెహోవాతో చెప్పగా, యెహోవా, మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానినే గాని, చెవిటివాడినే గాని, దృష్టి గలవాడినే గాని, గుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీకు నీ నోటికి, చూడండి, నేను నీ నోటికి తోడయుండి నువ్వు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పాను. హల్లెలూయా. చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు మోషే అంటే, ఇంతకు మునుపైన నీ దాసునితో మాట్లాడినప్పుడు నైనా నేను మాట నేర్పని కాదు, నోటి మాంద్యం గలవాడను, నత్తోని నాలుక సరిగా లేదు ప్రభువా అని చెప్తున్నాడు. ఇంతకు మోషేకి సకల విద్యలు గలవాడని వాక్యం సెలవిస్తుంది. మోషే నోటి మాంద్యం గలవాడని, నత్తివాడని, బలహీనుడని ప్రభువుకు తెలియదా? ప్రభువుకు తెలుసు. కానీ దేవుడు ఆయన కోరుకుంటున్నాడు. ఇక్కడ ఆయన కోరుకుంటూ ఈ మాట చెప్పాడు. పన్నెండవ వచనం, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నువ్వు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పాను. అందుకు అతడు, అయ్యో ప్రభువా, నీవు పంపదలంచిన వారినే పంపుమనగా, ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు, అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించును. ప్రేమతో చెబితే మోషేకి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. దేవునికి కోపం వచ్చింది. కారణం ఏంటంటే దేవుడు చెప్పిన మాటకు వ్యతిరేక దిశలో తన జవాబు ఉంటుంది అక్కడ. ఇక్కడ దాకా పోయి రాపోరంటే ఎందుకు అన్నారనుకోండి, అప్పుడు మనకి ఎట్లుంటుంది? ఎట్లుంటుంది చెప్పండి? అర్రికాళ్ళ మొదలవుతుంది. ఏంటి? బీపీ కదా. దేవునికి అంత కోపం వచ్చేసింది. ఏ మోషే, నీకు అర్థం కావట్లేదు నేను చెప్పేది. ఆల్రెడీ చెప్పాను కదా ఏమని? మూగవాణ్ణి పుట్టించింది నేనే, గుడ్డివాణ్ణి పుట్టించింది నేనే, చెవిటివాణ్ణి పుట్టించింది నేనే. అయినా సరే నువ్వు మళ్ళా తిరుగు మాట్లాడతావేంటి? సరేలే, నీకు సరిగా నోరు రాదంటున్నావు కదా, సరిగా మాటలు రావంటున్నావు కదా, నీ అన్నైనటువంటి అహరోను ఉన్నాడే, అతడు ఎలాంటి వాడంట? అతడు బాగుగా మాట్లాడగలడు అన్నాడు. హల్లెలూయా. ఒకే కుటుంబీకులు ప్రియులారా, మోషే అహరోను ఇద్దరు ఎవరు? అన్నదమ్ములు.
అన్నదమ్ములు. ఒకే అన్నదమ్ముల్లో ఒక ఆయనేమో నత్తిగా ఉన్నాడు, ఒక ఆయనేమో బావుగా మాట్లాడుతున్నాడు చూడండి. కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు అక్కడ? నత్తివాడనని ఒప్పుకుంటున్నాడే. ఇవన్నీ కుంటి సాకులు. ఆయన వెళ్ళలేక ఈ మాటలు చెప్తున్నాడు. కానీ ప్రభు నీ అన్నయ్యనట్టు అహరోను ఉన్నాడు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఆయనతో ఇలా అన్నాడు. పదహైదవ వచనం, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడుగా ఉందు అన్నాడు. ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఈ సూచక్రియలు చేయవలని చెప్పాడు. హల్లెలూయా. నోటి మాంద్యం కలిగినటువంటి వాడు సరిగా మాటలు రావని చెప్పినటువంటి మోషేతో దేవుడు అంటున్నాడు, మీ అన్న నీకు బదులుగా మాట్లాడతాడు, మీ అన్నకు నువ్వు ఎలా ఉండాలి? దేవుడుగా ఉంటా. అబ్బా, మానవుడు దేవుడు అవుతాడా? పోని దేవుడు మానవుడు అవుతాడా? మానవుడు ఎప్పుడు దేవుడు కాడు, కానీ దేవుడు మానవుడు అయ్యాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇప్పుడు మానవుడిగా ఉన్నటువంటి, బలహీనుడిగా ఉన్నానని చెప్తున్నటువంటి, ఒప్పుకుంటున్నటువంటి, సాకులు చెబుతున్నటువంటి మోషేకు బదులుగా అహరోన్ను దేవుడు అక్కడ ఉంచి, ఇప్పుడు దేవుడు మోషేతో చెప్తే మోషే నత్తి నత్తిగా ఏదైనా చెప్పినా సరే స్పష్టంగా దాన్ని అర్థం చేసుకొని చెప్పే కెపాసిటీ ఎవరికి ఇచ్చాడు దేవుడు? అహరోనుకి ఇచ్చాడు. హల్లెలూయా. అహరోనుకి ఇచ్చాడు. కానీ అహరోనుకు మోషే ఏమవుతాడంట? దేవుడిగా ఉంటాడు, అనగా యజమానుడిగా ఉంటాడని అర్థం. అది దేవుడంటే దేవుడు కాదు, యజమానుడిగా ఉంటాడు. నిజంగా చిన్నోడు పెద్దోడికి యజమానుడు ఎట్లయితాడు చెప్పండి? బైబిల్లో మనం చూస్తే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని చెప్పాడు ఏషియా విషయంలో కదా. ఆమె రిబ్కమ్మ బాధపడుతూ, అయ్యా ఈ బాధ నేను భరించలేనయ్యా అని చెప్పేసి గర్భవేదన పడుతున్నప్పుడు, ప్రసవేదన పడుతున్నప్పుడు అప్పుడు దేవుడు చెప్పాడు, అమ్మా నీ గర్భములో ఇద్దరు జనపదములు ఉన్నవి, పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని చెప్పాడు. నిజంగా నీ ఇంట్లో చిన్నోడు కావచ్చు, చిన్నదానికి కావచ్చు, కానీ నీ ఇంట్లో అందరికంటే గొప్పగా నిన్ను వాడుకోగలడు. ఎప్పుడో తెలుసా? ఆయన మాట వినాలి ప్రియులారా. ఆయన నువ్వు యజమానిగా కలిగి ఉండి నువ్వు దాసునిగా ఎప్పుడైతే, దాసురాలుగా ఎప్పుడైతే ఉంటావో తప్పకుండా ఆ ధోనిని ఎలా వాడుకున్నాడో అలాగ తప్పకుండా వాడుకోగలడు. ఇక తర్వాత భాగాలు మనం చూడొచ్చు. మోషేకు దేవుడు కర్ర ఇచ్చి ఆ కర్ర ద్వారా ఏం చేశాడు? అద్భుతమైన కార్యాలు చేశాడు. ఐగుప్తులో పది తెగులు రప్పించాడు. అంత పెద్ద జన సమూహాన్ని ఎర్ర సముద్రము దాటించాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏమి లేని దానిగా, ఏమి లేని వాడిగా, ఏమి తెలియని దానిగా, ఏమి తెలియని వాడిగా నువ్వు ఉండొచ్చేమో, కానీ దిన దినము కూడా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును నీ హృదయంలో నువ్వు కలిగి, ప్రభువా నీ బిడ్డగా నాలో నీ ఉండు నాయన, నాలో నీ ఉంటే నేను నీ కొరకు ప్రయాసపడగలను.
నేను నీ కొరకు ప్రయాసపడగలను. నాలో నీవు ఉంటే నీ గురించి మాట్లాడగలను. నాలో నీవు ఉంటే సాక్షిగా ఉండగలను ప్రభువా అని ప్రభువుని అడిగే ధైర్యం మనకు కావాలి. మనం సిద్ధపడకుండా, దేవుని మన హృదయంలో కలిగి ఉండకుండా, దేవుని పైన మనం ఆధారపడకుండా దేవుడు మనలో ఉండి మాట్లాడాలంటే ఇంపాసిబుల్, చాలా అసాధ్యమైన కార్యం. మరి యొక్క సందర్భంలో మనం చూస్తే యిర్మీయా గ్రంథం మనకు తెలుసు. యిర్మీయా భక్తుడైనటువంటి యిర్మీయా గురించి లేక ప్రవక్త అయినటువంటి యిర్మీయా గురించి మనము యిర్మీయా గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగు నుంచి పది వచనాలు. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేను అనగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును విరగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. ఒక చిన్న బాలుడండి, చిన్న వయసులో ఉన్న బాలుడు. బాలుడు అనగానే మనకు అర్థమవుతుంది, బాలుడైన సమూయేలు అని అనుకుంటాం. బాలుడైన సమూయేలును ప్రవక్తగా దేవుడు వాడుకున్నాడు. బాలుడైన సమూయేలును ఒక న్యాయాధిపతిగా వాడుకున్నాడు. బాలుడైన సమూయేలును అభిషేకించేవానిగా దేవుడు వాడుకున్నాడు. అలాగే యిర్మీయాను కూడా బాలుడుగా ఉన్నప్పుడు ఆయన బాలుడైనటువంటి యిర్మీయాతో మాట్లాడితే, ప్రభువా నేను బాలుడను. అక్కడ మోషే అన్నాడు, నేను నోటి మాంద్యం గలవాడను, నాకు సరిగా స్పష్టంగా మాట్లాడలేను ప్రభు అని చెప్పినట్టుగానే ఇక్కడ కూడా యిర్మీయా అంటున్నాడు, నేను బాలుడనయ్యా అని చెప్పినప్పుడు అప్పుడు దేవుడు వెంటనే ఇలా మాట్లాడాడు, నీవు బాలుడని అనవద్దు, నేను ఎవరి దగ్గరికి నిన్ను పంపిస్తున్నానో వారి దగ్గర నువ్వు వెళ్ళాలి, నేను ఆజ్ఞాపించిన సంగతులన్నీ నీవు చెప్పాలి. చెబుతున్నప్పుడు వారు నిన్ను గుడ్లప్పకి చూస్తారేమో, ఏయ్ ఎవర్రా నువ్వు అంటాడేమో, ఒకవేళ నిన్ను భయపెడతారేమో, భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యుంటానన్నాడు. నేను నీ నోటికి తోడయ్యుంటానన్నాడు. హల్లెలూయా. నేను నీ నోటికి తోడై ఉంటాను, నీకు తోడై ఉంటాను, నా మాటలు నీ నోట ఉంచుతాను. నీ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఏం గమనించాలి తెలుసా? ఇది దేవుని మాటలు. ఎవరి మాటలు? దేవుని మాటలు. యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడని గ్రహించేటట్టుగా చేస్తాను.
ఒక చెట్టును మనం నాటితే దానికి నీళ్లు పోసే అధికారం మనకుంది, దానికి సపోర్ట్ ఏదైనా కట్టడానికి అధికారం ఉంది, కోపం వస్తే దాన్ని తీసిపడే అధి అధికారం కూడా మనకు ఉందా లేదా? ఉంది. అలాగే దేవుడు కూడా యిర్మీయా కంటూ పెల్లగించుటకు, విరగొట్టుటకు, నశించుటకు, పడద్రోయుటకు కదా కట్టుటకు అన్ని అధికారాలు నీకు ఇచ్చి ఈ జనము మీద అనగా ఇశ్రాయేలు జనం మీద నిన్నేం చేశాను? ప్రవక్తగా నియమించున్నాను. హల్లెలూయా. నిజంగా ప్రియులారా, యిర్మీయా భక్తుడు తన బ్రతుకు కాలం అంతా కూడా యవన కాలంలో దేవుని పరిచర్య చేశాడు. దరిదాపు ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు దేవుని పరిచర్యలు కొనసాగాడు. కారణం ఏంటంటే ఆయన జీవితంలో దేవుణ్ణి కలిగి ఉన్నాడు, దేవుని మాటలు కలిగి ఉన్నాడు. మోషే కూడా నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. ఆయన సేవ చేసింది నలభై సంవత్సరాలే. నలభై సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నాడు. మళ్ళా నలభై సంవత్సరాలు మామ దగ్గరికి వచ్చాడు. ఎనభై సంవత్సరంలో ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు ఆయన. నలభై సంవత్సరాలు పరిచర్య చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నప్పటికీ దేవుని తోడు లేకుండా, దేవుని యొక్క మాటలు లేకుండా ఏ సేవకుడు, ఏ విశ్వాసి బ్రతకలేడు ప్రియులారా. ఈరోజు మనం బ్రతికున్నామంటే నీ మాటలను బట్టే కదా ప్రభువా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కాబట్టి ప్రియులారా, ఆ రోజుల్లో దేవుడు స్పష్టంగా వారితో మాట్లాడి వారిని బ్రతికించి తన పరిచర్యలో వారి నోటికి బూరగా ఉండి, వారి నోటికి తోడుగా ఉండి ఆయన మాట్లాడుతూ దైవజనులు నడిపించు. ఈరోజు విశ్వాసులుగా, దేవుని పిల్లలుగా ఉన్నటువంటి నీ నా జీవితంలో కూడా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్న కారణం ఏంటంటే ఆయన మన జీవితాల్లో ఉన్నాడు కనుకనే. విశ్వాసిగా ఉన్నటువంటి మనల్ని మనలో ప్రభు ఉండి ఏం చేయగలడంటే ఆయన మాట్లాడగలుగుతాడు. ఎప్పుడో తెలుసా? మన జీవితాన్ని కూడా ఆయనకు అర్పించుకున్నప్పుడు, మన జీవితాన్ని పరిపూర్ణంగా ప్రభువా నా జీవితం నీ కొరకు ప్రభువా అని అర్పించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలో ఉండి ఏం చేయగలుగుతాడు? ఇతరులతో మాట్లాడగలుగుతాడు. యేసు ప్రభు వారు ఎన్నుకున్నటువంటి శిష్యులు ఎవరు చదువుకోలేదు, అందరూ కూడా చదువులేని వారే.
ఎస్పెషల్లీ సీమోను పేతురు అసలు చదువే లేదు. ఆయన మాట్లాడుతుంటే ఏమన్నారు తెలుసా? చదువులేని వీళ్ళు కదా. ఎవరు వీళ్ళు? చదువులేని వారు అన్నారు. చూడండి ఆ మాట, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పదమూడు వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. హల్లెలూయా. ఎవరితో ఉన్నారట వీళ్ళు? యేసుతో ఉన్నారు. యేసు వారిలో ఉన్నాడు కదా. యేసుతో కూడా ఉన్నవారు గనుక యేసు బోధించినట్టే బోధిస్తుంటే వీరు విద్య లేని పామరులు. విద్య లేని పామరులే కానీ వారికి బుద్ధి ఉంది తెలుసా? ఈ రోజున చాలా మందికి విద్య ఉంది కానీ బుద్ధి లేదు. అనగా వారి జీవితాల్లో దేవుని మాటలు లేవు. వారి జీవితం లోక సంబంధమైన మాటలతో బ్రతుకుచున్నారు. వాక్యం ఏంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకు విద్య కాదు ముఖ్యము, మనకు విద్య కాదు ముఖ్యము, మనకు బుద్ధి అవసరము. మన పిల్లలకి విద్య అవసరము. విద్య లేనివాడు వింత పశువు అని రాయబడింది. ఏ విద్య కావాలి? భౌతికమైన విద్య మన పిల్లలకు అవసరము. భౌతికమైన విద్యను నేర్పిస్తూ బుద్ధి కలిగి జీవించటానికి దేవుడు మనకు అవసరం. విద్య అనేది లోక సంబంధంగా ఒక టీచర్స్ ద్వారా మనకు వస్తుంది. బుద్ధి అనేది దేవుని వాక్యం ద్వారా మనకు వస్తుంది. బైబిల్లో మనం ఒక వ్యక్తిని గమనించవచ్చు. ఆ వ్యక్తి తప్పిపోయిన కుమారుడు. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రిని కాదనుకొని ఎక్కడికో వెళ్ళిపోయి తన జీవితం అంతా నాశనం చేసుకున్నాడు. చివరికి తన తండ్రి దగ్గర రావాలని బుద్ధి పుట్టిందంట ఆయనకు. ఏం పుట్టిందంట? బుద్ధి పుట్టింది. చదవండి ఆ మాట, లూకా సువార్త పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుదాం. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే అక్కడ నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. హల్లెలూయా. డబ్బుంది, ఆస్తి ఉంది, అందముంది, కావలసిన డ్రెస్సులు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచిగా మాట్లాడగా వాక్చాతుర్యం గలవాడు, కానీ అన్నీ పోగొట్టుకున్నాడు. ఎప్పుడో తెలుసా? విద్య ఉండి బుద్ధి లేనప్పుడే. కానీ ఇప్పుడు విద్య ఉపయోగపడలేదు తన ఆకలికి. తన విద్య ఏమి ఉపయోగపడక తనకు బుద్ధి వచ్చింది ఇప్పుడు. అయ్యో, నా తండ్రి దగ్గరికి పోతే నాకు ఏమి కొదవ ఉండదు కదా అని బుద్ధి వచ్చి అక్కడికి వెళ్ళాడు. జాగ్రత్త ప్రియులారా, మన జీవితాల్లో విద్య ప్రాముఖ్యమే అయితే అయ్యుండొచ్చేమో, కానీ బుద్ధి ఇంకా చాలా ప్రాముఖ్యమైంది. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవి అని రాయబడింది. కొలస్సీ రెండు మూడులో రాయబడింది.
మనకు బుద్ధి జ్ఞానం కావాలి అంటే, మన పిల్లలకు కావాలంటే దేవుని మాటలు వినాలి, దేవునికి మన జీవితాన్ని అర్పించుకోవాలి. పేతురు నిజంగా తన జీవితంలో, యోహాను, యాకోబు తన జీవితంలో దేవునికి పరిపూర్ణంగా వారి జీవితాన్ని సమర్పించుకున్నారు. ముఖ్యంగా సీమోను పేతురు తన జీవితాన్ని పరిపూర్ణంగా అప్పగించుకున్నాడు. మూడున్నర సంవత్సరాల్లో యేసు ప్రభు వారి సిలువకి అప్పగించినప్పుడు కూడా యేసు ఎవరో నాకు తెలియదని చెప్పినటువంటి పేతురు తన లైఫ్, తన జీవితాన్ని ప్రభుకు అప్పగించుకున్నాడు. అందుకే పేతురులో ఉండి దేవుడు మాట్లాడుతున్నప్పుడు మూడు వేల మంది మారు మనసు రక్షణ బాప్తీసం పొందారు. హల్లెలూయా. కారణం ఏంటంటే తన జీవితాన్ని ప్రభువుకు సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. కాబట్టి ఆయన మాట వింటూ ఈ లోకంలో ప్రభువును వెంబడిస్తూ ప్రభు కొరకు జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.